మధ్యాహ్న భోజన కార్మిక సంఘం సిఐటియు ఆధ్వర్యంలో సోమవారం రోజున మండల ఎంఈఓ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టి అనంతరం ఎంఈఓ గారికి వినతి పత్రం ఇచ్చిన మధ్యాహ్న భోజన కార్మికులు. ఈ సందర్భంగా దుంపల రజిత్ కుమార్ సిఐటియు జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన నిర్వాహకుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయి అన్నారు. పది నెలలుగా పెండింగ్లో ఉన్న కోడిగుడ్ల బిల్లులు, జీతాలు, మెనూ బిల్లులు ప్రభుత్వం సకాలంలో చెల్లించకపోవడంతో కార్మికులు అప్పులు చేసి బడి పిల్లలకు మధ్యాహ్న భోజనం పెడుతున్నారు. కార్మికుల పట్ల ప్రభుత్వ విధానం సరైనది కాదన్నారు. దాసరి రాజేశ్వరి మధ్యాహ్న భోజన కార్మిక సంఘం సిఐటియు జిల్లా అధ్యక్షురాలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల ముందు మేం అధికారంలోకి వస్తే పదివేలు వేతనం చెల్లిస్తామని చెప్పి మాతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత మా సమస్యలు పట్టించుకోవడం లేదు. బిల్లులు సకాలంలో చెల్లించకపోవడం వలన మాకు కిరాణా దుకాణంలో సరుకులు కూడా ఉద్దెర ఇవ్వడం లేదు. ఇప్పుడు కొత్తగా అరవై ఏండ్లు నిండిన కార్మికులను తొలగిస్తామంటూ అంటున్నారు. అది సరైనది కాదన్నారు. గత ప్రభుత్వంలో ఐదు నెలల టిఫిన్ డబ్బులు వెంటనే చెల్లించాలన్నారు. ధరలకు అనుగుణముగా మెను ఛార్జీలు పెంచాలి. కోడిగుడ్లను, గ్యాసును ప్రభుత్వమే ఉచితంగా సరఫరా చేయాలి. రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ప్రతి కార్మికురాలికి ప్రమాద బీమా, ఉద్యోగ భద్రత, పెన్షన్ మరియు ప్రభుత్వ సంక్షేమ పథకాలలో ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ప్రభుత్వం మా సమస్యలు పరిష్కారం చేయకపోతే రాబోయే రోజుల్లో పోరాటాలను తీవ్రతరం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన కార్మికులు పోసమ్మ, అమృత, శంకరమ్మ, లక్ష్మి, లచ్చవ్వ, మలేశ్వరి, జానకి తదితరులు పాల్గొన్నారు.
ఎంఈఓ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గత పదకొండు నెలలుగా ఇలా ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి భోజనం పెట్టేటువంటి మధ్యాహ్న భోజన కార్మికుల పరిస్థితి చాలా దయనీయంగా మారింది. పదకొండు నెలలు గడిచినా కూడా ప్రభుత్వం చెల్లించేటువంటి కోడిగుడ్ల బిల్లులు చెల్లించలేదు. అదేవిధంగా ఇలా ఏదైతే పారితోషికం పేరుతోటి, జీతం పేరుతోటి ప్రతి కార్మికురాలికి మూడు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తా ఉందని చెప్తా ఉంది. ఆ మూడు వేల రూపాయలు కూడా ఐదు నెలల నుంచి రావట్లేదు. ఇలా ప్రభుత్వం రెండు కూరలు పెట్టాలి, వెజిటేబుల్ బిర్యానీ పెట్టాలి అని ప్రభుత్వం చెప్తుంది. మరి ఇవన్నీ పెట్టాలంటే బడ్జెట్ ఇవ్వాలి కదా. అంటే మీరు బడ్జెట్ ఇవ్వకుండా, డబ్బులు పెంచకుండా పిల్లలకి ఎట్లా మనం మెనూ పార్టీ ఎట్లా మెనూ ప్రకారం భోజనం పెట్టాలి? అందుకే మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మీరు ప్రతి నెల నెల అన్ని రకాల బిల్లులు విడుదల చేయాలి. దాంతోపాటు ఈరోజు సుమారు కార్మికులందరూ ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి మేము ప్రభుత్వ పాఠశాలలు చేస్తూ ఉన్నాం. ఎప్పుడైనా మాకు ప్రభుత్వం ఆదుకుంటుందని ఆశతోటి పనిచేస్తూ ఉంటే ఈరోజు నీకు అరవై ఏళ్ళు నిండినాయి, నువ్వు పనికి రావద్దు, ఇవాళ నువ్వు స్కూల్కి వచ్చినావు, ఇవాళ నీ ఫోటో తీయాలి, నీ హెల్పర్ ఫోటో తీయాలి, ఇవాళ మీరిద్దరూ స్కూల్లోనే ఉండాలి, పొద్దున్న దాకా ఉండాలని చెప్తా ఉన్నారు.
మరి ఇలా కైకిలి పనికి పోతే కూడా రోజుకు ఐదు వందలు వస్తున్నాయి. ఇలా కార్మికులకు ఇచ్చే జీతం ఎంత అంటే మూడు వేల రూపాయలు. చాలా దారుణం. ఈరోజు చాలామంది ఇరవై ఏళ్ళ నుంచి పనిచేసి అలసిపోయి ఇలా కుటుంబాన్ని కూడా ఆదుకోలేని స్థితిలో ఇలా కార్మికులు ఉన్నారు. కాబట్టి కార్మికుల పట్ల ప్రభుత్వ విధానం సరైనది కాదు. అందుకే అక్రమంగా తొలగింపులు కానీ అధికారుల బెదిరింపులు ఆపాలి. అదేవిధంగా పనిచేసే కార్మికురాలకి హెల్త్ కార్డులు ఇవ్వాలి, ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించాలి. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఇలా డబుల్ బెడ్రూమ్ ప్రభు ఇలా ఇందిరా మిల్లు పెట్టింది ప్రభుత్వం. ఆ ఇందిరా మిల్లు ఆ సంక్షేమ పథకాలలో నిరుపేద మహిళలు, మధ్యపోయిన కార్మికులు వీళ్ళకు కూడా ఇందిరా మిల్లు ఇవ్వాలని చెప్పి సిఐటియుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పద పది నెలలుగా కోడిగుడ్ల బిల్లు రావట్లేదు, పెరిగిన జీతాలు రావట్లేదు, పిల్లలకు ఇచ్చే మెనూ ఛార్జీలు ఇవ్వడం లేదు. డబ్బు జీతాలు ఇవ్వకుండా, బిల్లులు ఇవ్వకుండా వంట ఎట్లా చేస్తాము? మాకు స్కూళ్ళల్లో టార్చర్ బాగా అయిపోతున్నది. బియ్యము పురుగుల బియ్యం ఇస్తున్నారు, ఇసుక బియ్యము. ఆ బియ్యం కాలించుకొని వంట చేయాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది.
కాకపోతే మేము పెట్టామని అని అన్నాం, అస్సలు పెట్టాం, మా మండలంకి ఎవరు పెడతలేరు టిఫిన్ అని చెప్పి అంటే పెట్టుండ్రమ్మా అని చెప్పి ఎంఈఓ సార్ వచ్చిండు. పడతాయమ్మా మీది ఏ గ్రేడ్ వచ్చింది లక్ష్మీపూర్ అని అన్నాడు. అయితే ఇది హై స్కూల్కున్న మా లక్ష్మీ లక్ష్మీపూర్లో రెండును బోర్వీన ఒక బడి మూడు బల్లలో పెట్టినాం. ఇద్దరం పొత్తులో పెడితే చెరి యాభై వేలు మేము పెట్టినాము. పెద్ద బల్ల ఆమెకు యాభై వేలు వచ్చింది. మేము ఇద్దరం కలిసి ఒక బల్ల పెడితే చెరి యాభై వేలు. ఆరు నెలల పదిహేను రోజులకు నెల పదిహేను రోజుల బిల్లు వచ్చింది. ఐదు నెలల బిల్లు మాకు రాలేదు.